గీసుకొండ మండలం దడ్డిపాలెం గ్రామంలో మొగిలిచెర్ల ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో గురువారం డీసీసీబీ బ్యాంక్ మొగిలిచెర్ల బ్రాంచ్ని పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి, డిసిసిబి చైర్మన్ రవీందర్ రావుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ సహకార వ్యవస్థ బలోపేతానికి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని అన్నారు.
అదేవిధంగా పత్రికా సోదరులకు అందరికీ నా నమస్కారాలు. మరి సహకార వ్యవస్థ అనేది పరస్పరం సహకరించుకుంటూ వారి భాగస్వామ్యంతో వారు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, వ్యవసాయపరమైన అవసరాలు తీర్చుకోవడానికి ఏర్పడ్డది సహకార వ్యవస్థ. చాలా సంఘాలు ఏర్పడ్డా చాలా తక్కువ స్థాయిలోనే సక్సెస్ కావడం అనేది పాలకవర్గం యొక్క కృషి, వారి యొక్క నిబద్ధతతోటే చాలా బ్యాంకులు కూడా సహకార వ్యవస్థ సక్సెస్ అయింది. వాస్తవంగా సహకార వ్యవస్థ అనేది ఎంతో మంచి వ్యవస్థ. అలాంటి వ్యవస్థను ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థను కూడా ప్రారంభించుకోవడం, మరి ముఖ్యంగా మన వరంగల్ డిసిసి బ్యాంక్ సంబంధించి గతంలో అంటే ఈ పాలకవర్గం ఏర్పడేటప్పుడు పంతొమ్మిది బ్యాంకులు ఉన్నదాన్ని ఇవాళ ముప్పై ఒక్క బ్యాంకులకు, ముప్పై రెండు బ్యాంకులకు అభివృద్ధి చెందడం అనేది ఇది పాలక వర్గం యొక్క కృషి అని అభినందించడము మన అందరి బాధ్యత కూడా. దీన్ని మనస్ఫూర్తిగా వారి కృషి చేసి ఈ స్థాయికి తీసుకుపోయేందుకు వారిని మనస్ఫూర్తిగా నేను అభినందించడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఏ వ్యవస్థ అయినా నడవాలి అని అంటే తీసుకోవడం ఒకటే కాదు, ఇయ్యడం కూడా ఒక బాధ్యతగా గుర్తించినప్పుడే ఆ వ్యవస్థను మనం కాపాడుకోగలుగుతాం. మరి ముఖ్యంగా బ్యాంకు వ్యవస్థ.